నమస్కారం అక్షత న్యూస్ కు స్వాగతం సాయిఫ్ అలీఖాన్ ఇంట్లోకి చొరబడిన వ్యక్తి ఫోటోను ముంబై పోలీసులు బయట పెట్టారు సాయిఫ్ అలీఖాన్ ఇంట్లోకి చొరబడి డబ్బులు డిమాండ్ చేసిన దొంగ ఇప్పుడు అరెస్ట్ అయ్యారు ఘటన జరిగిన ముప్పై గంటల తర్వాత ముంబై పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేశారు అతడిని విచారణ నిమిత్తం బాంద్రా పోలీస్ స్టేషన్ కు తరలించినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి ముంబైలోని బాంద్రా వెస్ట్ ప్రాంతంలో నటుడు సైఫ్ అలీఖాన్ ఇంట్లో చోరీకి అతడిని విచారణ నిమిత్తం పోలీస్ స్టేషన్ కు తరలించినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి ముంబైలోని వెస్ట్ ప్రాంతంలోని నటుడు సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో చోరీకి ప్రయత్నించిన కేసు దర్యాప్తు గురువారం నుంచి అనేక మలుపులు తిరిగింది పోలీసులు నిందితుడిని పోలీస్ స్టేషన్ కు తరలించారు అక్కడ అతడిని విచారిస్తున్నారు ఈ దాడి వెనుక మరెవరైనా ఉన్నారా అనే కోణంలో విచారణ జరుపుతున్నారు ఇప్పుడు నటుడు భార్య కరీనా కపూర్ ఖాన్ కుమారులు తైమూర్ తో కలిసి ఉన్న కోట్రాప్లెక్స్ తో లోపల లేదా వెలుపల నిఘా కెమెరాలు లేవని ఒక నివేదిక పేర్కొంది దీంతో అక్రమార్కుల కదలికలను కూడా పచ్చడిగట్టలేకపోయారని చెబుతున్నారు